గ్రామ సర్పంచ్ గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు చంద్ర గారికి, మన నర్సన్నపేట మండల తహసీల్దార్ వారికి, ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్ అయినటువంటి పరిశీలకులైనటువంటి వెంకట్రావు గారికి, ఉప సర్పంచ్కి, మిగతా వార్డు మెంబర్లకి, గ్రామ పెద్దలారా, అలాగే యూత్ కలిపి నా తాలూకా ఆశీస్సులు, అధికారులకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఒక చరిత్రాత్మకమైన ఘట్టం. పేదరికం లేని సమాజం చూడాలి, పేదవాడు పట్టడు అన్నం తినాలని ఆవేళ అన్న ఎన్టీ రామారావు గారు ఈ పెన్షన్ విధానాన్ని పెట్టారు. ఆవేళ ముప్పై రూపాయలతో ఈ పెన్షన్ పెడితే పది సంవత్సరాలు తరువాత ఆవేళ మళ్ళా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాతే పది సంవత్సరాల తర్వాత డెబ్బై రూపాయలు చేసినారు. ఎన్టీ రామారావు తర్వాత గవర్నమెంట్లు వచ్చాయి, కానీ ఆ ముప్పై రూపాయల పెన్షనే. మళ్ళా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆ ముప్పై రూపాయలు డెబ్బై రూపాయలు చేస్తే ఆ డెబ్బై ఎన్నాళ్ళకు రెండు వందలు చేసినారు. పది సంవత్సరాలు పట్టింది ఆ రెండు వందలకి. మళ్ళీ రెండు వందల పెన్షన్ని వెయ్యి చేస్తూ వెయ్యిని రెండు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు దక్కుతుంది. తర్వాత వచ్చిన ప్రభుత్వం మూడు వేలు చేస్తామని ఎందుకు అలా పెంచారు? ఆఖరి సంవత్సరంలో మూడు వేలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట కట్టుబడి ఏ రోజైతే నాలుగు వేలు చేస్తామన్నాడో ఆ డేట్ నుంచే ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల తాలూకు పెన్షన్ని మూడు వేలు బకాయిగా అది ప్రభుత్వం మూడు వేలు కలుపుకుంటూ ఇస్తామన్న మాట ప్రకారం నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు అధికారం చేపట్టిన పెన్షన్ ఇచ్చిన మొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అంటే ప్రభుత్వం ఆలోచన ఒకటే, పేదరికం లేని సమాజం రావాలి, ఎవరైతే అభాగ్యులు ఉన్నారో, వితంతువులు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో, మరి అలాగే వృద్ధులు ఉన్నారో వాళ్ళు ఆదుకోవాలనే ఆలోచనతో పనిచేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈవేళ పవన్ కళ్యాణ్ గారు కానీ మరి మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రంలో సమస్యలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలి, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే ఆలోచనతో ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుంది. దాంట్లో భాగంగా ఉద్యోగులకి ప్రతి నెల ఒకటో తారీఖు వాళ్ళకి జీతభత్యాలు అందాలి. అలాగే ఒకటో తారీఖు సరికి వృద్ధులు ఎవరైతే ఉన్నారో ఈ పెన్షన్ మీద ఆధారపడి బ్రతుకుతున్నారో వాళ్ళకి కలిపి ఒకటో నెలకే పెన్షన్ అందాలనే ఆలోచనతో ఈవేళ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం కట్టుబడి ఉండి దానికి ఈవేళ అమలు చేసే పరిస్థితి ఉంది. అంటే మీరు అనుకోవచ్చు ఆవేళ రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఈ రాష్ట్రంలో ఏమైపోతాం ఏమని ఆలోచించే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని పరుగులెట్టించాడు, అభివృద్ధిలో పరుగులెట్టించాడు. ఆ వేళ వరకు రెండు వందలు ఇచ్చిన పెన్షన్ని రెండు వేల వరకు పెంచాడు. ఏ కార్యక్రమం పడితే ఆ కార్యక్రమం చేయగలిసినాం. ఒక పక్క రాజధాని నిర్మించినాం, ఒక పక్క పోలవరం ప్రాజెక్టులు నిర్మించాం, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసినాం, గ్రామాలకి గ్రామాలకి మధ్యన తహసీల్దార్ మధ్యన తారు రోడ్లు వేసినాం, అలాగే గ్రామాల్లో ఇంటర్నల్ సీసీ రోడ్స్ వేసినాం. అయినప్పటికీ ప్రజలు ఏదో ఆశించి మరి తెలుగుదేశం పార్టీకి అధికారం చంద్రబాబు నాయుడు గారికి లేకుండా చేశారు. గడిచిన ఐదు సంవత్సరాలు చూశారు ఈ రాష్ట్రంలో జరిగే అభివృద్ధి ఏమిటి? ఎక్కడైనా గ్రామాల్లో ఒక పిడికి మట్టేశారా? కాకపోతే ఒక కాలువ బాగు చేసినారా? ఒకసారి ఆలోచించాలి. వీళ్ళు చేసింది ఏంటంటే ఈ రాష్ట్రాన్ని ఎలాగ దోసుకోవాలి, ఎక్కడ ఏ వనరులు ఉన్నాయి, ఏ విధంగా అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలని ఒకే చేయంతో పనిచేశారు. అంటే దోపిడీకి పెద్ద ఎత్తున ప్లాన్ చేసింది తప్పించి ఎక్కడ అభివృద్ధి అనేది శూన్యం. ఆ వేళ వరకు స్వతంత్రం వచ్చి యాభై మూడో సంవత్సరంలో స్వతంత్రం అంటాను, మన రాష్ట్రం ఏర్పడి పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పడితే రెండు వేల పంతొమ్మిది వరకు మూడు లక్షల అరవై వేల కోట్లు రా ఈ రాష్ట్రం తాలూకు రుణమైతే, ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో సుమారు పది పదకొండు లక్షలు, అంటే పది లక్షల పైచిలకు పదకొండు లక్షల కోట్లు అదనంగా అప్పు చేసినారు. అంటే నువ్వు చేసిన ఘనత ఏంటంటే ఎంతోమంది ముఖ్యమంత్రి పరిపాలించినారు. సుమారు డెబ్బై సంవత్సరాలు ఈ రాష్ట్ర అభివృద్ధికి అలాగే సంక్షేమానికి ఖర్చు పెట్టింది, అప్పు చేసింది మూడు లక్షల అరవై కోట్లయితే ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి లేదు. పోలవరం పడకేసింది, రాజధాని నిర్మాణం ఆగిపోయింది, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు లేవు. కానీ అప్పులు చూస్తే ఇవాళ ఈ రాష్ట్రం అప్పుల ఆంధ్రప్రదేశ్ దివాలా తీసింది. మళ్ళా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలన్న ఆలోచనతో ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ సహకారంతో ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడుతున్నాం. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇవన్నీ పరిష్కరించి ఈ గ్రామాన్ని, ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నారు. విజ్ఞులైన ప్రజలు ఆలోచించాలి. ఈవేళ సమస్యలు ఎన్ని ఉన్నప్పటికీ ఆ సమస్యలు ప్రాధాన్యత క్రమంలో తీర్చగలం, కానీ మొదట్లాగా ఏదో అడిగింది అడిగినట్టు ఇచ్చే పరిస్థితి ఈవేళ లేదు. కారణం ఏంటంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది. ఆవేళ మీరు ఏమడితే ఇవ్వగ.